Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, ఎటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా సరే నేను చెప్తానండి. డిగ్గింగ్, గోల్డ్ డిగ్గింగ్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్, పిల్లల స్టడీస్ కానీ చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే టారోట్ రీడింగ్ క్లాసెస్ అయినా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ అయినా సరే నేను చెప్తానండి. తక్కువ ప్రైస్కే చెప్తాను. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ ఇన్నర్ ఫీలింగ్స్, మీ పర్సన్ యొక్క ఇన్నర్ ఫీలింగ్స్. మీకు చెప్పకుండా రహస్యాలు దాచుకుంటున్నారు కదా, ఏంటో ఆ ఇన్నర్ ఫీలింగ్స్ చూద్దాం. ఫస్ట్ మీవి చూసేద్దాం, తర్వాత మీ పర్సన్ది. Universe gratitude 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 universe gratitude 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 universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఆలోచనలు, ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. Gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. Gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వాళ్ళ పర్సన్ పైన? చూసే వ్యూయర్స్ ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వాళ్ళ పర్సన్ పైన? మీరు ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో, ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో, నేను ఒంటరిగా ఉండిపోవాలి ఏమో, నేనే తన ప్రపంచం అన్నారు, కానీ ఇప్పుడు నేను ఒంటరిగా నా నా తన తన ప్రపంచంలో తను ఉంటూ నా ప్రపంచంలో నేను ఉండడమేనా? ఏమిటి అసలు పరిస్థితులేంటి? ఎప్పుడు దెబ్బలాట్లు పెట్టుకో దెబ్బలాట్లు ఆడి ఆడుతుంటే ఏం చేస్తున్నారు? అక్కడ ఉండే పరిస్థితులు ఎలా ఉన్నాయి? గొడవలు ఏమైనా పడుతున్నారే కావాలా? నాకు గొడవ, మీకు కూడా గొడవ పడాలి అనిపిస్తుంది. మీరుండే ఒంటరితనానికి ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో అని చెప్పి మీ పర్సన్తో మీరు గొడవ పడాలి. అంటే ఎవరైనా అదర్ థర్డ్ పార్టీస్తో ఏమైనా రిలేషన్షిప్లో ఉన్నారేమో, లేదు అంటే వాళ్ళతో ఏదైనా మాట్లాడుతున్నారేమో, నేను అవసరం లేదేమో వీళ్ళకి, నా అవసరం ఇంతటితో అయిపోయిందేమో, ఈ రిలేషన్ని పూర్తిగా క్లోజ్ చేసేస్తారేమో, మళ్ళీ రారేమో, అసలు ఏం చేస్తున్నారు? కెరియర్గా హెల్ప్ చేస్తున్నారా, లేదు అంటే మీరు వాళ్ళ గురించి ఎవరైనా అదర్, నేను ఇంత ఎమోషన్స్ అడుగుతుంటే వేరే ఒకరితో వాళ్ళు ఉన్నారేమో అనుకొని మీరు అనుకుంటున్నారండి. కెరియర్ విషయంలో బ్యాలెన్సింగ్ చేస్తే బాగుండేది రిలేషన్ని. పోనీ అదర్ థర్డ్ పార్టీ ఉండేటప్పటికైనా సరే ఈ రిలేషన్ని ఎలాగైనా నిలబెట్టుకుంటే బాగుండేది. ఎన్ని ఎన్నాళ్ళు ఈ ఈ దూరం అనేది, ఎన్నాళ్ళు నేను ఇలా ఎమోషన్స్ అడగాలి, ఎప్పుడు నాకు ప్రేమని ఇస్తారు, నాకెప్పుడు ప్రేమను అందిస్తారు, ఇది మాది జెన్యూన్ లవ్వేనా, లేదు అంటే టైం పాస్ లవ్వా, నన్నేమైనా మోసం చేస్తున్నారా, నాకు ఎంత బాధను మిగిల్చేరేంటి, నిద్రలేని రాత్రులను ఒకప్పుడు ఇద్దరం కలిసి చాలా హ్యాపీగా ఉంటూ నిద్రలేని రాత్రులను గడిపిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు నాకు తను మోసం చేసారేమో, నాకు దూరం పెట్టారేమో అని నెగిటివ్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. వేగంగా తన దగ్గరికి వెళ్తే బాగుండేది, వేగంగా మాట్లాడాలి, తనైనా నా దగ్గరకు వస్తే బాగుండేది, నేను వెళ్ళాలి, ఎప్పుడు ఈ హ్యాపీ అనేది వస్తుంది, అసలు మా ఇద్దరం ఒకరికొకరం ఒక దగ్గరికి చేరుకుంటామా లేదా అని మీకైతే అనిపిస్తుందండి. ఇది మీ ఫీలింగ్స్, మీ పర్సన్ ఇన్నర్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఇన్నర్ ఫీలింగ్స్.
Two of two of swords, two of swords clarification card, Tower clarification card, Tower clarification card, Temperance clarification cards, Temperance clarification card, Hanged Man clarification card, Six of Pentacle clarification card. Third party ఎవరు? చూడండి, మీతో ఉంటే వాళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఎలా అనిపిస్తుంది అంటే పగటి వెలుగులాగా వాళ్ళకి అనిపిస్తుంది మీతోని ఉంటేనే. వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి పగటిలో ఉండే వెలుగు మనకి ఎంత ప్రకాశవంతంగా ఉంటుందో ఆ వెలుగులా అనిపించదు అని చెప్తున్నారండి. మీ దగ్గర ఉంటే హ్యాపీగా పగటి కలలను కూడా నెరవేర్చుకోవచ్చు అని వాళ్ళు అనుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది మీతో ఉంటే. చిన్నపిల్లలు గిలిగిచ్చికాయలు ఎలాగ ఆడుకుంటారో చిన్న చిన్న గిల్లి కజ్జాలు ఆడుకున్నా సరే ఇద్దరు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంటాను అనుకుంటున్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే కెరియర్ ఫోకస్గా ఉన్నారు. కానీ మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారండి, జెన్యూన్గా ఉన్నారు మీ పట్ల. చూడండి, ఇక్కడ నైట్ నైట్ ఆఫ్ పెంటికల్, వాళ్ళు కెరియర్ ఫోకస్గా స్టక్డ్ పొజిషన్లో ఉండడం ఏంటంటే నెక్స్ట్ యాక్షన్ తీసుకోలేని పరిస్థితుల్లో స్టక్కింగ్ అయిపోయి ఉన్నారు. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ చూసారా, రెండు కూడా స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. ఈ కెరియర్ ఫోకస్గా టీం వర్క్ చేస్తున్నారండి ఎక్కడైతే ఉన్నారో. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడి మీ గురించి చెప్పి వాళ్ళు అక్కడ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొంతమంది ఏంటంటే మీ దూరాన్ని తట్టుకోలేక కొంతమంది బాధపడుతున్నారు. ఎలా అయినా సరే ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి, స్టక్డ్ పొజిషన్లో ఉండిపోయారు కానీ ఎలా అయినా ఇలా ఈ పిల్లర్ ఎలా స్టాండ్గా నిలబడిందో ఆ విధంగా నిలబడాలి అని చెప్పి వాళ్ళైతే అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉండే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మేబీ ఎవరవ్వని ఏదైనా ఒక కెరియర్ అయినా సరే, లేదు అంటే అదర్ థర్డ్ పార్టీ అయినా సరే, అక్కడ ఉండే సిచ్యువేషన్లో వీళ్ళు ఏంటంటే చాలా కాన్ఫ్లిక్ట్స్ అయితే ఎదుర్కొంటున్నారండి. ఆ కాన్ఫ్లిక్ట్స్ని వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎలా అయినా సరే మీను బిగ్ చేంజెస్ వచ్చి మీకు ఒక న్యూ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మార్పులు అనేది రావాలి. మార్పుని తీసుకొని వచ్చి మీ వైపు ఫాస్ట్గా ట్రావెలింగ్ చేస్తూ ఒక కప్ ఆఫర్తో ఒక యువరాజులాగా వచ్చి మీకు ప్రపోజల్ చెయ్యాలి అనుకుంటున్నారు. యువరాజులాగా వచ్చి మీకు ప్రపోజ్ చెయ్యాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్ని ఎలా అయినా సరే అన్నింటినీ కలిపి బ్యాలెన్సింగ్ చేస్తూ న్యూ బిగినింగ్ చెయ్యాలి, రియూనియన్ చెయ్యాలి, పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అని అయితే అనుకుంటున్నారు. మీ ఇద్దరు కూడా ఒకరికొకరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్, అంటే ప్రతి కష్ట సుఖాలని కూడా మాట్లాడుకునేవారు. ఇక ముందు కూడా మాట్లాడుకుంటూనే ఉంటారు. మీ ఇద్దరు లైఫ్ లాంగ్ కలిసి హ్యాపీగా ఉండాలి అనుకుంటారు. ఏ కాన్ఫ్లిక్ట్స్నైనా సరే మీరు ఎదుర్కొంటారు, వాళ్ళు ఎదుర్కొంటారు. మీరు చేసే ఇగ్నో వాళ్ళు మిమ్మల్ని బ్లాక్లో చేసినా మీరు సైలె మీరు ఊరుకుంటారు. మీరు మిమ్మల్ని మీరు వాళ్ళని బ్లాక్లో పెట్టినా సరే వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు. ఇద్దరు కూడా కాంప్రమైజింగ్స్ ఉంటాయి, ఫర్గివ్నెస్లు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే సారీస్ చెప్పుకుంటారు. అలా కాంప్రమైజ్ అవుతూ ఒకరు మాట్లాడేటప్పుడు ఇంకొకరు కామ్గా ఉండడం, ఒకరు గొడవ పడితే ఇంకొకరు కామ్గా ఉంటూ అలా ఈ రిలేషన్ని బ్యాలెన్సింగ్ చేస్తూ సర్దుకుపోతూ ప్రతి మాటను కూడా సైలెంట్గా ఉండేటప్పుడు ఏంటంటే షేర్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తారు. మనీ సేవింగ్ అనేది చేసుకుంటున్నారండి మీ పర్సన్. అందుగురించే రాలేని సిచ్యువేషన్లో ఇక్కడ స్టక్డ్ పొజిషన్లో ఉండిపోయారు. రావాలి అని తనకి ఉంది, ఎప్పటికి వస్తానా అని ఎదుర్కో ఆ టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. రెండు విషయాల మధ్యలో తను తనైతే రావాలా వద్దా ఏంటి అనుకొని చెప్పి కన్ఫ్యూజన్ అయినా సరే రావడానికే ప్లానింగ్ చేస్తున్నారు, రావాలి అనే ప్లానింగ్లో ఉన్నారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారండి. ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారు? ఏంజల్స్ మీ చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో మీ చూసే వ్యూయర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు చెప్పండి ఏంజల్స్. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో చూసే వ్యూయర్స్కి గైడెన్స్ ఏమిస్తారు చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో చూసే వ్యూయర్స్ ఏం గైడెన్స్ ఇస్తారు? చూసే వ్యూయర్స్ పర్సన్ కోసం చూసే వ్యూయర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు చెప్పండి యూనివర్స్.
మీరేంటంటే ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు, కానీ ఏంజల్స్ ఏం చెప్తున్నారే, రీబర్త్ చెయ్యండి. వాళ్ళైతే మిమ్మల్ని ఆల్రెడీ స్పైయింగ్ చేస్తున్నారు. వాళ్ళు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో బాధపడుతున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోని మీరు ఉండేటప్పటికే అక్కడ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్గా బాధపడుతున్నారు. ఒక హ్యాపీ మూమెంట్ కోసం అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కేవలం ఫైనాన్షియల్ స్ట్రగుల్స్కే బాధపడుతున్నారు, హ్యాపీ మూమెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి ప్రైవసీ, మిమ్మల్ని ఒక యువరాణిగా వాళ్ళు వాళ్ళు చూస్తున్నారండి. నెక్స్ట్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకొని మీరు తనల్ని అర్థం చేసుకుంటారు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరికైతే ఇది రీడింగ్ యాక్యురేట్ అవుతుందో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోవాలా, వెయిట్ చేయాలా, ఏం చెయ్యాలి చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలా, వెయిట్ చేయాలా, కరెక్ట్గా చెప్పండి universe. Gratitude gratitude gratitude. Wait చెయ్యండి, హానెస్ట్గా వస్తారు. రెస్ట్ తీసుకోండి, టెన్షన్ పడొద్దు, ఎక్కువగా ఓవర్ థింకింగ్ చెయ్యొద్దు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఏర్పడుతుంది, ఓవర్గా థింక్ చేయకండి. ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఏర్పడినప్పటికీ మీకంటూ ఒక విక్టరీ అనేది వస్తుంది. అంటే మీరు అనుకున్న దానిని మీరు గోల్కి రీచ్ అవుతారు. మీకు రీయూనియన్ అయితే ఖచ్చితంగా అవుతుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు.